హలో అండి, నమస్తే. Welcome back to our channel Srilaxmi yepuri YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మేమైతే ఈరోజు manikondaలో alkapurtownship దగ్గర ఉన్న vaaradhifarmsకి అయితే వెళ్తున్నాము. అదే అండి, vaaradhifarms అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చాలా పాపులర్ అయిన vaaradhifarms అలానే nethra గారు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండొచ్చు. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్నా పాసిబుల్ అవ్వక వెళ్ళలేదు. ఈ డే ఎలా అయినా వెళ్ళాలి అని చెప్పేసి వెళ్ళాము. అక్కడ బ్రేక్ఫాస్ట్ ఏంటి, లోపల ఎలా ఉంటుంది అనేసి నాతో పాటు మీరు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నారా చూడ్డానికి? సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో చేయండి, మీకే అర్థమవుతుంది. మేము ఎర్లీ మార్నింగ్ 8, 8:30 ఆ టైంకి అయితే వెళ్ళిపోయాము. సో ఫామ్లో ఎంటర్ అవ్వగానే మనకి ఇలా ఎంట్రన్స్లో మెనూ బోర్డ్ అనేది ఉంటుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లు కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారని మీకు తెలుసు కదా. బ్రేక్ఫాస్ట్లు అలానే కోల్డ్ ప్రెస్తో మనకి ఉన్న జ్యూసెస్ కూడా ఉన్నాయి. మెనూ బోర్డులో మనకి ఏం కావాలో అవన్నీ ప్రైజెస్తో సహా పెట్టారు. సో మనం కావాలనుకున్నది ఆర్డర్ చేసుకోవడమే. ఆర్డర్ విత్ ఇన్ మినిట్స్లో మనకి రెడీగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ అంతగా లేదు. బట్ మేము బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసుకొని విజిట్ చేసేసి బయటికి వచ్చే టైంకి క్రౌడ్ పాపులేషన్ కొద్దిగా పెరుగుతూ వచ్చింది. ఇది వచ్చేసి వెజిటేబుల్స్ అండ్ గ్రీన్ లీవ్స్ ఉన్న బోర్డ్ అన్నమాట. నాకైతే వెజిటేబుల్స్ అండ్ గ్రీన్ లీవ్స్ చాలా కొంచెం కాస్ట్లీ అనిపించాయి. అదేమి అనగా అదంతా ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా గ్రోన్ చేస్తున్నారు కాబట్టి ఆ మాత్రం ప్రైజెస్ ఉంటాయని నాకు అనిపించింది. న్యాచురల్గా కావాలి అని ఎవరికైనా అనిపిస్తే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. కొంచెం ప్రైస్ అయినా పర్వాలేదు అని మీకు అనిపిస్తే డెఫినెట్గా వెళ్ళి ఒక్కసారి ఫామ్లో ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఇక్కడ వచ్చేసి 4 నుంచి 5 రకాల మామిడి పళ్ళు అయితే పెట్టారు. చూడ్డానికి చాలా ఫ్రెష్గా చాలా ఎమ్మీగా కనిపించాయి. మేమైతే తీసుకోలేదు, కొంచెం కాస్ట్ అనిపించాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మేము ఏం బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసుకున్నామో చూసేద్దాము. ఒకటి బ్లాక్ రైస్ దోశ, అలానే రెడ్ రైస్ దోశ, దాంతోపాటు రాగి ఇడ్లీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. మనం ఏ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసుకున్నా కూడా వాళ్ళు కామన్గా చట్నీస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. వైట్ చట్నీ, రెడ్ చట్నీ, అలానే పొడి, దాంతోపాటు సాంబార్ కూడా ఇస్తున్నారు. చట్నీస్ అండ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగున్నాయి. మేము ప్లెయిన్ దోశ కాకుండా ఒకటి ఏమో మసాలా దోశ, అలానే మరొకటి ఆనియన్ దోశ ఆర్డర్ చేసాము. చాలా టేస్ట్ ఉన్నాయి. అంటే మనం ఫుల్గా ఆయిల్ వేసి బయట టిఫిన్ సెంటర్లో కాకుండా కొద్దిగా టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపించింది.
బ్రేక్ఫాస్ట్తో పాటు అక్కడ అంబలి రాగి జావ కూడా ఉంది. కాంప్లిమెంటరీగా అంబలి రాగి జావ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇది మేము ఫ్రీగానే తాగాము. మేము దీనికి ఏమీ అమౌంట్ పే చేయలేదు. దాని నుంచి మనం లోపలికి ఫామ్లో స్టోర్ లోపలికి వెళ్ళాము. చూడండి ఇక్కడ ఎన్ని రకాల పికిల్స్ అండ్ పొడులు, స్నాక్స్, వాటితో పాటు కర్రీస్లో కావాల్సిన గ్రాసరీ అంతా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి. అన్నీ కొంచెం మనం న్యాచురల్గా పండించినవి కాబట్టి, న్యాచురల్గా చేసినవి కాబట్టి అక్కడ వాళ్ళు యూజ్ చేసే ప్రతి ఆయిల్, అలానే ఒక పచ్చడి చేయడానికి ఏమైతే వాడతామో అవన్నీ ఆర్గానిక్ కాబట్టి కొంచెం ప్రైజింగ్గానే అనిపించాయి. మరీ హై అని చెప్పలేము, మనం రెగ్యులర్గా తీసుకునే బయట వాటికన్నా కొద్దిగా హై ప్రైజెస్లోనే ఉన్నాయి. నిజంగా మీకు ఆర్గానిక్గా తినాలి అనిపిస్తే, ప్రైస్ అయినా పర్వాలేదు అనిపిస్తే హ్యాపీగా vaaradhifarms visit చేయొచ్చు. తనకి అది బిజినెస్ అయితే అయ్యుండొచ్చు nethra గారికి, బట్ ఈ థాట్ అనేది హ్యాండ్స్ ఆఫ్ nethra గారు, చాలా బాగుంది. ఇలాగా కొంచెం ప్రాఫిట్స్ ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ ఇలా న్యాచురల్గా అన్నీ సహకరించి ఇలా పచ్చళ్ళు చేయాలి, ప్రతిదీ ఏదైతే మనం ఫుడ్ రూపంలో తీసుకుంటున్నామో అదంతా న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఉండాలి అనే థాట్కి హ్యాట్స్ ఆఫ్. నెక్స్ట్ ఇక్కడ పక్కనే ఫ్రీజర్లో మనకి జ్యూస్కి అలానే ఈ గుమ్మడికాయ, రాసగుమ్మడికాయ ఇవన్నీ పెట్టేశారు. లెమన్ కూడా ఉన్నాయి. దాంతోపాటు పక్కనే స్నాక్స్ ఉన్నాయి. ఇవి కూడా అన్నీ ఆర్గానిక్కే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఇటు నుంచి ఇటు సైడు గీ, అలానే దేశీ కౌ గీ, దాంతోపాటు హనీ కూడా ఉంది. అండ్ సోప్స్ కూడా ఉన్నాయి. సోప్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పపాయా సోపు, ముల్తానీ మిట్టి సోపు, దాంతోపాటు చందనం సోపు, అదే గంధం సోపు, సున్నుపిండి సోపు. ఇలా పౌడర్గా కాకుండా మనం సోప్ రూపంలో వాడాలనుకుంటే కూడా న్యాచురల్గా చాలా ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ ఉలవలు, జొన్నలు, రాగులు, అన్ని మిల్లెట్స్ కూడా ఉన్నాయి. వాటితో పాటు ఇక్కడ ఫేమస్ అయిన, చాలా పాపులర్ కదా, దీనిలో చాలా ట్రెండ్ అండ్ చాలా వైరల్ అయింది తేనె, స్వచ్ఛమైన తేనె కూడా ఉంది. మేము ఇంతకుముందు ఫామ్కి వెళ్ళినప్పుడు వీడియో ఏం తీసుకోలేదు, కానీ ఒకసారి అయితే హనీ బాటిల్ తెచ్చుకున్నాము. టేస్ట్ నిజంగానే చాలా న్యాచురల్గా బాగుంది. ఇవన్నీ ఫామ్కి వెళ్ళి అలా స్టోర్లో మేము విజిట్ చేసిన తర్వాత మాకేమనిపించిందంటే, ఇన్ని రకాల వెరైటీస్ ఉన్నాయా, ఒక్క బియ్యంలో ఇన్ని రకాల బియ్యాలు ఉన్నాయా, black rice, red rice, bajra rice, ఏదో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో నాకు తెలియనివి, ఎప్పుడు విననివి కూడా ఈ ఆర్గానిక్ vaaradhifarmsలో నేను చూశాను. ఇక్కడ మోస్ట్ ఏంటంటే కోంబ్, వుడెన్ కోంబ్స్ కూడా ఉన్నాయి. బ్రష్ ఉంది, టూత్ బ్రష్, వాటితో పాటు స్ట్రాస్ ఉన్నాయి. ఇవి బాగున్నాయి. 25 రూపీస్ ఉంది కోంబ్ వచ్చేసి. అండ్ ఇదండి ఆర్గానిక్ న్యాచురల్ vaaradhifarms గురించి video.
Ambience
Expect చేసే వాళ్ళైతే విజిట్ చేయొద్దు, ఎందుకంటే అక్కడ అంత సెటప్ ఏం లేదు. మనకి జస్ట్ కొన్ని టేబుల్స్ వేశారు, చైర్స్, కావాల్సింది ఆర్డర్ పెట్టుకొని తినేసి రావడమే. స్టాండింగ్లో కూడా చాలామంది తింటున్నారు. ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. Thank you for watching. Please to subscribe my channel.